కాగజ్నగర్ పట్టణంలో ఇన్ఛార్జ్ అసిస్టెంట్ లేబర్ ఆఫీసర్ కార్మికులకు తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తుందని సీఐటీయూ జిల్లా ఉపాధ్యక్షులు శ్రీకాంత్ అన్నారు. సోమవారం సాయంత్రం ఆసిఫాబాద్ కలెక్టర్కు వినతి పత్రం అందజేసి మాట్లాడారు. కార్మికుల క్లెయిమ్ ఫైల్స్ పై అధికారులకు పంపించకుండా కార్మికులను కార్యాలయాల చుట్టూ తిప్పుతూ నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని ఆరోపించారు. ఇన్ఛార్జ్ అసిస్టెంట్ లేబర్ అధికారిని సస్పెండ్ చేసి రెగ్యులర్ అసిస్టెంట్ లేబర్ను నియమించాలని డిమాండ్ చేశారు.
జరుగుతూ ఉంది. అనేక సార్లు మరి ఏఎల్ఓ గారికి వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. మరి ఫైల్స్ ఎందుకు ఫార్వర్డ్ చేయడం లేదు మేడం అని అడిగినప్పటికీ, నేను ఇక్కడ ఇన్ఛార్జ్గా ఉన్నాను, ఇన్ఛార్జ్గా ఉన్నప్పుడు మీ ఫైల్స్ ఫార్వర్డ్ చేయాలని రూల్ ఏం లేదు, మీరు ఎక్కడ చెప్తారో చెప్పుకోండి అనే పద్ధతిలో మరి ఏఎల్ఓ గారు మాట్లాడుతూ ఉన్నారు. అనేక సార్లు జేసీఎల్ గారికి కూడా 3 సార్లు ఫిర్యాదు చేయడం జరిగింది. అయినప్పటికీ కూడా ఆమె పద్ధతి మారడం లేదు. మరి ఈరోజు జిల్లా కలెక్టర్ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారు వెంటనే జోక్యం చేసుకొని ఇలాంటి అధికారిని వెంటనే సస్పెండ్ చేసి సిర్పూర్ కాగజ్ నగర్లో ఏఎల్ఓ గారిని రెగ్యులర్గా ఏఎల్ఓ గారిని నియమించాలి. అదేవిధంగా మరి ఆ ఏఎల్ఓ ఆఫీస్ కూడా జిల్లా కేంద్రానికి షిఫ్ట్ చేయాలని చెప్పేసి గతంలో కూడా వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. మరి అది పెండింగ్లో పెట్టడం జరిగింది. ఇప్పటికైనా మరి కలెక్టర్ గారు ఈ విషయంలో జోక్యం చేసుకొని ఏఎల్ఓ ఆఫీసు జిల్లా హెడ్ క్వార్టర్కి షిఫ్ట్ చేయాలి. అదేవిధంగా కార్మికులను తీవ్రమైన ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి హేమలత ఏఎల్ఓ గారి మీద మరి ఆమె ప్రభుత్వం నుంచి వేతనాలు తీసుకుంటూ మరి ప్రభుత్వ గవర్నమెంట్ సర్వీస్ చేయాల్సింది పోయి మీరు ఏం చేస్తారో చేసుకోండి, మరి మీరు ఎక్కడ చెప్పుకుంటారో చెప్పుకోండి అన్న పద్ధతిలో కార్మికులతో మాట్లాడడం జరుగుతూ ఉంది. అదేవిధంగా కార్మిక సంఘంగా మేము వెళ్ళినప్పుడు కూడా మాతోని కూడా మీరు ఏం చేస్తారో చేసుకోండి, ఇప్పటికీ చాలా మంది మీలాంటి వాళ్ళని మేము చూసాము, మీలాంటి వాళ్ళు చాలా పిటిషన్స్ ఇచ్చారు, ఆమె టేబుల్ మీద ఉన్న పిటిషన్స్ కూడా మాకు చూపించడం జరిగింది. ఇగో ఎన్నో పిటిషన్స్ వచ్చినాయి, వాళ్ళు ఏం చేసారు మీరేం చేస్తారు అన్న పద్ధతిలో ఆమె మాట్లాడుతుంది. కాబట్టి జిల్లా కలెక్టర్ గారు మరి ఈ విషయం సీరియస్గా తీసుకొని తక్షణమే ఆమెను విధుల నుంచి తొలగించి ఆమె ప్లేస్లో వేరే అధికారిని నియమించాలి అని చెప్పి ఈ సందర్భంగా మరి కార్మిక సంఘంగా మేము కోరుతా ఉన్నాం. లేని పక్షంలో మరి జిల్లా వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు చేపడతాం. ఏసీఎల్ ఆఫీస్ ముందు కానీ, జేసీఎల్ ఆఫీస్ ముందు కానీ, మరి హైదరాబాద్లో వెల్ఫేర్ బోర్డ్ ఆఫీస్ ముందు కూడా మేము ధర్నా చేయడానికి ఈరోజు కార్మిక సంఘం అంతా కూడా సిద్ధంగా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.